వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పర్సా దీక్షిత్ గౌడ్ గారు, ఇబ్రహీంపట్నం మండలం, మైలవరం నియోజకవర్గం.
నమస్తే అండి. జై గౌడ్ సేన మోర్ల ఏడుకొండల గారి తాలూకా మన మైలవరం నియోజకవర్గ సభ్యుడిగా, అదేవిధంగా శాసనసభ అధ్యక్షుడిగా నేను ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నానండి జై గౌడ్ సేన తరపు నుంచి. నా పేరు పరస దీక్షిత్ గౌడ్. వారు వచ్చేసి వెస్ట్ ఇబ్రహీంపట్నం. ఇలా కండవలే కాదండి, గౌడ్ సేనకి సంబంధించి మనకి చాలా అమూల్యమైన కొన్ని సందేశాలు కూడా ఉన్నాయి. ఏమి అనగా మనకు వచ్చేసి జై గౌడ్ సేన తరపు నుంచి మోర్ల ఏడుకొండల గారని ఆ సార్ తరపు నుంచి గౌడ్ సభ్యులకు 600 రూపాయలు కనుక పే చేసినట్టయితే ఎటువంటి ప్రమాద బీమాకి 2 లక్షల రూపాయలు మన జై గౌడ్ సేన నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా గౌడ్లందరూ కూడా అన్నదమ్ముల్లాగా మన పార్టీలకి అతీతంగా ఒకే అడుగుతో ఒకే మాటపై ఉండాలని కోరుకుంటూ తెలియజేస్తూ జై హింద్. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్నకి.
భగవంతుడు మీ అందరి దయవల్ల ఉన్నతమైన స్థానాలు ఇచ్చేసాడు నాకు. ఇక నేను అంటే ఇక్కడ రావడం చాలా తక్కువగా ఉంటాయి. ఈ రోజు కూడా చాలా మీటింగ్స్ ఉన్నాయి, అయినా కానీ మీ అందరి కోసం ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. ఇదే విధంగా మనందరం కూడా కలిసి మన మిత్రుడు పరస దీక్షిత్ గారు, మీ సోదరుడు ఏడుకొండలు కూడా మాకు మంచి మిత్రుడు. చాలా సంతోషం మీరు ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా అందరి తరపున మీ అందరి తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ యొక్క అవకాశానికి మీరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ.